మనం మాట్లాడుకున్నట్లుగా ఇందులో హ్యూమన్ రైట్స్ గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం.
అంటే హ్యూమన్ రైట్స్ ఎప్పుడు కూడా ఏంటి అనంటే మానవ హక్కుల సంస్థలు మానవుల యొక్క ప్రాథమిక హక్కులను కాపాడడానికి ప్రయత్నం చేస్తా ఉంటాయి.
సో మనం ఎలాంటి బయట
పని చేస్తా ఉంటాయి. సో, కానీ ఇట్లాంటి వ్యక్తులను అంటే నా వ్యక్తిగత అభిప్రాయము లీగల్ ప్రాక్టీషనర్‌గా మేబీ చెప్పకపో ఆహ్, చె చెప్పకూడదు.
హ్మ్.
బట్ ఏంటి అనంటే నిజంగా ఇట్లాంటి చిన్న పిల్లల మీద అత్యాచారాలు చేసిన వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చి చంపాలండి.
హ్మ్. సూపర్. బా చెప్పారు.
ఎందు ఎందుకు ఎందుకు ఈ మాట అంటున్నా అంటే అభం శుభం తెలవని ఒక పసిపాప మీద, పసికందు మీద వావి వరుస లేకుండా ఇట్లా ఈ విధంగా తల్లి సారీ తండ్రి, కొడుకులు ఈ విధంగా చేయడం అనేది ఆహ్, సభ్య సమాజం అనేది నిజంగా ఉలిక్కి పడడమే కాదు, సిగ్గుతో తల వంచుకుంటా ఉన్నది.
హ్మ్. అదసలు మరీ దారుణం.
ఈరోజు ఇట్లాంటి దుర్మార్గులను మన సమాజంలో మనం స్వేచ్ఛగా ఎలా తిరగనిస్తాము అని చెప్పేసి. సో, అట్లాంటి సందర్భాలలో ఎవరైనా టెంప్ట్ అయిపోయి ఆ సందర్భంలో కొట్టడము, తిట్టడం ఏదైనా జరిగితే అది వ్యక్తిగతమే. కానీ మానవ హక్కుల సంఘాలు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. తప్పేం లేదు. వాళ్ళు చేయాలి ఖచ్చితంగా. అట్ the same time మానవ హక్కుల సంఘాలు కూడా ఏంటి అనంటే ఇటువంటివి జరిగినప్పుడు ఇటువంటి వ్యక్తులు ఇంత ముందుకు ఏదైనా ఆహ్, అమ్మాయి మీద లేదా ఏదైనా ఇట్లాంటి రేప్‌లు అవి జరిగితే క్యాండిల్ ర్యాలీస్ చేసేవాళ్ళము. లేకపోతే నిరసన వ్యక్తపరిచేవాళ్ళం. ఇప్పుడు అవి ఎక్కడైనా కనబడుతున్నాయా మేడం? ఎవరైనా మాట్లాడుతుర్రా? ఎవరైనా వచ్చి డిస్కస్ చేస్తున్నారా?
లేదు. హుహు.
అమ్మాయిల మీద జరిగిన అత్యాచారాల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? సో దిశ టైం వరకి అది నడిసింది.
అప్పుడెప్పుడో నిర్భయ ఆహ్, మన దిశ టైమ్‌లో చాలా గట్టిగా చేశారు.
ఇప్పుడు దాన్ని ఏందంటే చాలా లైట్‌గా తీసుకుంటున్న పరిస్థితి.
యెస్. యెస్.
అది మారాలా?
యెస్. హ్మ్.
సమాజం కూడా మారాలా?
కానీ సార్ క్యాండిల్స్ పట్టుకొని తిరిగినా, నిరాహార దీక్షలు చేసినా, ఇంకోటి ఇంకోటి చేసినా గాని జరిగే జరక మానలేదు. దిశ జరిగిన కొద్ది రోజులకే ఒక ఒకతను ఆహ్, పక్కింట్లో ఉన్న పాప మీద రేప్ అటెంప్ట్ చేసేసి, ఆ పాపని చంపేసి, తర్వాత నెక్స్ట్ డే అతను రైల్వే ట్రాక్ మీద తలబెట్టి చనిపోయాడు అన్నారులే గాని.
అదే చెప్తా ఉన్నా గదా! అదే చెప్తా ఉన్నా గదా మేడం. ఇదంతా జరగడానికి కారణం మానసిక పరిస్థితి.
హ్మ్.
వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి అనేది స్టేబుల్‌గా లేదు.
హ్మ్.
సో, ఇది ఏంటి అనంటే ఈ మొబైల్ వాడకం ఎక్కువైపోయింది. ఆ! ఈ మొబైల్ వాడకాన్ని నియంత్రించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద చాలా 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 ఉందండి. ఎందుకనంటే మనం ఈ ఇప్పుడు ఏందంటే ఆహ్, అరిచేతిలో మనకి ఏమంటారు స్వర్గంలాగా కనిపిస్తా ఉన్నది.
యెస్.
ప్రతీదీ మనకి మన చేతిలోనే ఉంది. ప్రతీది ఏది కావాలంటే అది కోరుకోక ముందుకే వచ్చేస్తా ఉన్నది. నార్మల్‌గా మనం కూడా అప్పుడప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ ఏదైనా సెర్చ్ చేస్తున్నప్పుడు లేదంటే ఇంపార్టెంట్ చూస్తున్నప్పుడు ఈ యాడ్‌ల రూపంలో లేకపోతే ఇంకో రూపంలో, ఇంకో రూపంలో ఈ దిక్కుమాలిన యాడ్సో లేకపోతే ఈ పనికిరాని రీల్సో ఇయన్నీ వచ్చేస్తా ఉన్నాయి.
హ్మ్.
మీరు ఎంత దారుణం అంటే, ఎంత అశ్లీలత అనంటే అసలు ఎ ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే exposing madam.
హ్మ్.
Instagram reels open చేస్తే అది ఒకప్పుడు ఎక్కడో థియేటర్‌లకు పోయో సీడీలు తీసుకొచ్చుకొనో చాలా సీక్రెట్‌గా రహస్యంగా చూసుకునేటోళ్ళు.
హుహు.
ఏదన్నా ఇట్లాంటివి చూడాలి అనుకుంటే.
యెస్. యెస్.
కానీ ఇయాల మొత్తము ninety percent eighty percent exposing అంతా ఆహ్, చిన్న పిల్లగాడు స్కూల్ పోయే పిల్లగాడు కావచ్చు, లేకపోతే కాలేజ్ పిల్లగాడు కావచ్చు, లేకపోతే ఒక ప ప్రొఫెషన్‌లో ఉన్నటువంటి వాళ్ళే కావచ్చు. అంటే ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కూడా ఒక్కొక్కసారి డిస్ట్రాక్ట్ అవుతా ఉన్నాం ఇట్లాంటి వాటి వల్ల.
మీరన్నట్లుగా అరచేతిలో స్వర్గం అనేది మేబీ మొబైల్ వల్లనే ఆ పేరొచ్చినట్టుంది. అంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట వేరు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ అదే నడుస్తుంది. అట్ the same time ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ అనే కాదు, రకరకాల యాప్స్ వచ్చాయి. సో, పిల్లలనే వాళ్ళు కూడా ఇలా మారిపోవడానికి
అంటే వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అని తెలవట్లేదు.
Yes. Yes.
ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ఒక ఇన్- ఒక రీల్ ఓపెన్ చేయగానే ఎక్స్పోజింగ్ ఏదో కనబడితే అదేనేమో నిజమేమో, అదే కల్చర్ ఏమో, అదే ట్రెడిషన్ ఏమో అని చెప్పేసి ఫీల్ అవుతున్నారే కానీ నిజంగా చెప్తాను కదా, ఈ సోషల్ మీడియా అనేది మన భారతదేశం యొక్క వైదిక సనాతన ధర్మం మీద, వైదిక ధర్మము సనాతన ధర్మము అని గొప్పగా చెప్పుకుంటాం కదా, ఆ దేశం యొక్క ధర్మం మీద అటాక్ చేస్తా ఉన్నది సోషల్ మీడియా.
Yes. Exactly.
ఒకప్పుడు బాంబులతో దాడి చేసారు మన దేశం మీద, అంత- అంతకంటే ముందు కత్తులతో దాడి చేసారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా దాడి చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా పాలకులు ఒకసారి కన్ను తెరిచి, గతంలో టిక్ టాక్ ను బ్యాన్ చేసినాం, చాలా సంతోషకరమైన వార్త. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ మీద, ఇన్స్టాలో ఉన్నటువంటి రీల్స్ మీద కూడా కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకురావాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుకుంటా ఉన్నా.
డెఫినెట్‌లీ సార్. లైక్ అంటే ఇలాంటి వీడియో చూసిన వాళ్ళకి చాలా అవేర్‌నెస్ అనేది డెఫినిట్‌గా క్రియేట్ అవ్వాలి.
ఎందుకంటే ఇది కేవలం మన దేశం యొక్క కల్చర్ మీద జరుగుతున్న దాడి మేడం. ఇది ఇది మన భారతదేశం యొక్క కల్చర్ మీద జరుగుతున్నటువంటి దాడి, మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
మనల్ని ఏంటి అని అంటే ఒక వింత పోకడలకి దగ్గరికి చేస్తా ఉన్నారు.
హ్మ్.
ఒకప్పుడు మనం ఏంటి అని అంటే గమనించండి మేడం, మీరు ప్రతి ఒక్కరు వినాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము స్వామి వివేకానంద గారిని ఆదర్శంగా తీసుకునేది, అల్లూరి సీతారామరాజు గారిని ఆదర్శంగా తీసుకునేది, భగత్ సింగ్ గారిని ఆదర్శంగా తీసుకునేది. ఆ విధంగా మేము వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నాము, ఈరోజు సక్సెస్ అయినాము. కానీ ఈ రోజు యువత ఎవరిని ఆదర్శంగా తీసుకుంటున్నారు? వాళ్ళకి అల్లూరి సీతారామరాజు కావచ్చు, స్వా- స్వామి వివేకానంద గారు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, వీళ్ళు గుర్తుకున్నారా అండి?
నో.
ఈ రోజు యువత, ఈ రోజు జనరేషన్ ఎవరినైతే ఆదర్శంగా తీసుకుంటుందో ఆ ఇరవై ఏళ్ళ తర్వాత, ఇరవై ఐదేళ్ల తర్వాత ఈ దేశం అదే జరుగుతుంది.
<chuckles> హ్మ్.
ఈ రోజు ఈ దేశం పట్ల ఈ యువకులకు, ఈ ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులకు, ఈ దే- ఈ ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తులకు ఈ దేశం పట్ల ప్రేమ ఉంది, దేశం పట్ల బాధ్యత ఉంది అని అంటే కేవలం వాళ్ళను ఆ మహనీయులను ఆదర్శంగా తీసుకున్నారు కాబట్టి.
హ్మ్.
ఈరోజు ఈరోజు ఆ మహనీయులను ఎక్కడ ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు?
హ్మ్.
ఆ మహనీయులను మర్చిపోవడం జరిగింది.
అంటే సార్ ఇప్
ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియా, ఈ దిక్కుమాల వీడియోలోనే ఆదర్శంగా తీసుకొని బ్రతుకుతున్న ఆ, యువతను ఒక్కొక్కసారి చూస్తే ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఈ దేశం ఏమైపోతుంది అనేటువంటి భయం మాకు కలుగుతా ఉన్నది.
హ్మ్. ఆల్రెడీ డెఫినిట్‌గా సార్. అంటే ఈ మొబైల్స్ ప్రభావమో, సోషల్ మీడియా యాక్టివిటీస్ వల్లనో తెలీదు కానీ పీపుల్ అనేవాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ వాళ్ళ లైఫ్‌ని వాళ్ళ చేతులతోనే వాళ్ళే స్పాయిల్ చేసుకుంటున్నారు. ఆహ్, ఎస్పెషల్లీ కిడ్స్ వైస్‌గా మనం చూస్తే పిల్లలు ఈ మధ్య కాలంలో ఎన్నో ఎక్స్‌పెరిమెంట్స్ చేయడానికి కూడా ఈ మొబైల్స్ వాటిలో వచ్చే వీడియోస్
అదే కదా, మనము దేన్ని చూస్తూ పెరుగుతామో, దేన్ని ఆలోచిస్తూ పెరుగుతామో అవే చేస్తూ ఉంటామండి.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. బట్ ఇప్పటికైనా ఇలాంటి వీడియోస్ చూసిన తర్వాతైనా కానీ పీపుల్‌లో ఒక అవేర్‌నెస్ వచ్చి ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గితే గనక నిజంగానే చాలా బావుంటుంది. And as per human rights వైస్‌గా కాకుండా ఒక హ్యూమన్ బీయింగ్‌గా మీరేదైతే చెప్పారో ఒక పని ఏదైనా చెయ్యాలి అనుకుని థాట్ వచ్చినా కానీ మేబీ ఇలానే మనల్ని చేస్తారేమో అన్న భయం ఆ మనిషిలో కలిగితే ఆటోమేటిక్గా ఇలాంటి వాటి నుంచి మనం ఫుల్ స్టాప్స్.
Exactly madam. ఇప్పుడు భయం అనేది, ఇప్పుడు ఒక వ్యక్తి లోపల భయం అనేది మీరు కలిగించగలిగితే ఇట్లాంటివి ఆపడంలో సక్సెస్ అవుతారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ తో ముగిస్తాను. మనము కోవిడ్ ని చూసినాము. బయట తిరిగితే చచ్చిపోతారా అంటే ఎవడు బయట తిరుగుడే మానేసారు. ఎవరైనా తిరిగిర్రా?
లేదు.
కర్ఫ్యూ పెట్టినా తిరుగుతారు, కర్ఫ్యూ పెట్టినా తిరుగుతారు. కానీ కోవిడ్ వచ్చింది, మీరు బయటికి పోతే చచ్చిపోతారు అని అంటే దాదాపుగా ninety five percent or more than ninety five percent ఇంట్లోకి వెళ్ళి ఎవరు బయటికి రాలే. ఎందుకంటే చావు భయం. నీకు ఎప్పుడైతే చావు భయం కలిగిస్తావో, ఆడపిల్లల్ని ముఖ్యంగా ఇటువంటి చిన్న పిల్లల్ని నువ్వు ఈ విధంగా చేస్తే నువ్వు చచ్చిపోతావు, నువ్వు చంపబడతావు అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు భయంని క్రియేట్ చేయగలుగుతావో అప్పుడు ఈ పోక్సో యాక్ట్ నిజంగా సక్సెస్ అవుతుంది.
డెఫినెట్ గా అది మీరు అన్నట్లుగా సమాజం మొత్తం కూడా ఒకే ఒక్క స్టాండ్ మీద ఉండింది అంటే ఓన్లీ ఇన్ that time అండి, కోవిడ్ టైం.
ఎగ్జాక్ట్లీ కదా.
సో అలాంటి స్టాండ్ మీద ఉండాలంటే డెఫినెట్ గా మీరు అన్నట్లుగా నడి రోడ్డు మీద పెట్టి ఏదో చేయాలి అని చెప్పారు కదా, ఇలాంటివి జరిగితే పీపుల్ నిజంగానే ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళాలంటే చచ్చినట్లు భయపడతారు. బట్ రియల్లీ వండర్ఫుల్ అండి, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.